Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక అడవి. అడవిలో రకరకాల జంతువులు అలాగే రకరకాల పక్షులు కలిసి నివసిస్తూ ఉండేవి. ఆ అడవికి రాజు సింహం. సింహం వారానికి ఒకసారి సమావేశం ఏర్పాటు చేస్తూ ఉండేది. ఆ రోజు 5 రోజులకే కాకిని పిలిచి, కాకి, ఈరోజు జంతువులకి పక్షులకి అందరికీ నీవు సమావేశం ఉందని చెప్పి తెలియజేయి అని చెప్పింది. కాకి అలాగే వెళ్ళి జంతువులకి పక్షులకి అన్నిటికీ కూడా ఈరోజు సమావేశం ఉంది, రాజుగారు ఏర్పాటు చేస్తున్నారు, రండి అని చెప్పేసి చెప్పింది. అక్కడికి జంతువులన్నీ సమావేశమయ్యాయి. అప్పుడు సింహం,
అందరినీ వారానికి ఒకసారి సమావేశపరిచే నేను ఈసారి 5 రోజులకి మిమ్మల్ని సమావేశపరిచానని చెప్పేసి అందరికీ ఆశ్చర్యంగా ఉంది కదా. నేను ఒక ముఖ్య విషయమై మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. అదేమిటంటే, నా కొడుకు సింబా మీ అందరికీ తెలుసు. అతను నిన్న ఉదయమే ఆడుకోవడానికి బయటికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి హుషారుగా లేడు, ఎంతో బాధగా ఉన్నాడు. తన దిగులుకి కారణం ఏమై ఉంటుందని అడిగితే తను నాకు సమాధానం చెప్పటం లేదు. మీ అందరి ఇళ్ళకి తను నిన్న వచ్చాడని తెలిసింది, అందుకే మిమ్మల్ని పిలిపించాను. తన బాధకు కారణం ఏమిటో మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని చెప్పి పిలిపించాను
అని అంటుంది సింహం. అప్పుడు జింక
సింహం రాజా, నిన్న సింబా మా ఇంటికి వచ్చాడు. అప్పుడు మా పిల్లాడితో ఆడుకున్నాడు. చాలాసేపు ఆడుకున్న తర్వాత సంతోషంగానే ఇంటికి వెళ్ళాడు
అని చెప్తుంది. ఆ తర్వాత ఏనుగు
సింహం రాజా, సింబా నిన్న మా ఇంటికి కూడా వచ్చాడు. అప్పుడు నా గున్న ఏనుగు పిల్లతోటి చక్కగా ఆడుకున్నాడు. తర్వాత ఆనందంగానే ఇంటికి వెళ్ళాడు.
అని అంటుంది ఏనుగు. అప్పుడు నక్క
అవును మహారాజా, నిన్న మా ఇంటికి కూడా సింబా వచ్చాడు. నా నక్కపిల్లతోటి చాలాసేపు ఆడుకున్నాడు. ఆ తర్వాత ఇంటికి సంతోషంగానే వెళ్ళాడు, బాధగా ఏం వెళ్ళలేదు
అని చెప్తుంది నక్క. అన్నిటికీ అవునన్నట్టుగా తల ఊపుతూ ఉంటాడు సింబా. ఇక సింహరాజు,
నాకు నా కొడుకును బాధ పెట్టింది ఎవరో తెలుసు. వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే మాట్లాడితే బాగుంటుంది.
అని కుందేలు వైపు చూస్తుంది సింహం. అప్పుడు కుందేలు,
సింహం రాజా, నిన్న సింబా మా ఇంటికి వచ్చాడు. కానీ నా కుందేలు పిల్లకి జ్వరంగా ఉంది. కుందేలు పిల్లను పంపించమని ఆడుకుంటామని చెప్పేసి అడిగాడు సింబా. నేను కుదరదని చెప్పాను. తనకి బాగా జ్వరంగా ఉంది, నిద్రపోతూ ఉన్నాడు అని చెప్పేసి అన్నాను. కానీ ఆ మాటలు వినిపించుకోకుండా, నేను సింహరాజు కొడుకుని, నేను ఏదన్నా చెప్తే అది జరగాల్సిందే అని చెప్పేసి అన్నాడు. కాదు, కుదరదు, తనకి జ్వరంగా ఉంది, పంపను అని నేను గట్టిగా తేల్చి చెప్పాను. అందుకే సింహ బాధపడుతూ ఉండి ఉండొచ్చు.
అనంది కుందేలు. సింబా చాలా కోపంగా కుందేలు వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడు సింహరాజు
భలే కుందేలు, నీవు మంచి పని చేశావు. అది సరైన మాటే. నీవేం తప్పుగా మాట్లాడలేదు
అని చెప్పేసి అంటుంది. ఆ మాటలకు సింబాతో పాటు మిగతా జంతువులు, పక్షులు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాయి.
అవును, నేను నిన్న సింబా వెనకాలే కాకిని కూడా పంపించాను. కాకి నాకు జరిగినదంతా చెప్పింది. సింహం కొడుకు సింహమే అవుతాడు, రాజు కొడుకు రాజు కాలేడు. రాజ పదవి అనేది వారసత్వం కాదు. మన గుణం మంచిదవ్వాలి, బలం గొప్పగా ఉండాలి, అప్పుడే మనం రాజు కాగలం. మీరంతా రాజు కొడుకు అని చెప్పేసి తనను అతిగా మర్యాద చేయటం వల్ల తనలో అహంకారం పెరిగిపోతూ ఉంది. అందుకే తన ప్రవర్తన ఆ విధంగా ఉంది. కానీ కుందేలు రాజు కొడుకు అనే తేడా లేకుండా గట్టిగా విషయాన్ని చెప్పటం వల్ల తను ఆ విధంగా బాధపడుతున్నాడు. కానీ అలా బాధపడవలసిన అవసరం లేదు. అందరి అతి మర్యాద వల్ల తన పురోగతికి అవరోధం ఏర్పడుతుంది. మీరందరూ అది గమనించి తనని రాజు కొడుకులా కాక మీతో పాటు సమానంగా ఉండే ఒక జంతువులా గమనించండి. అంతేకాని అతి మర్యాదలు చేయొద్దు. ఏం సింబా, ఇక్కడైనా నీ తప్పు తెలిసిందా?
అని తన బిడ్డను అడుగుతుంది సింహం. సింబా తలదించుకొని అవునన్నట్టుగా తలూపుతుంది. సింహ జంతువుల ముందుకు వస్తుంది. నన్ను క్షమించండి, ఇక నుంచి నా ప్రవర్తన మార్చుకుంటాను అని చెప్తుంది. తన తండ్రితో సహా మిగతా జంతువులన్నీ కూడా సింబాలో వచ్చిన మార్పుకు ఎంతో సంతోషించాయి. మీకు కనుక ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.